Hi friends, welcome to my channel ismart Durga. ఏంటి ఈరోజు స్పెషల్, ఇంత స్పెషల్గా రెడీ అయ్యా ఏంటి అని అనుకుంటున్నారా? వీడియో అయితే చాలా చాలా బాగుంటుంది, అస్సలు స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. అసలు ఎందుకు ఇంతలా చెప్తున్నా అంటే ఆడవాళ్ళ బుద్ధి ఎలా ఉంటుందో కదా, ఎన్ని టైప్ ఆఫ్ ఉంటుందో అని చెప్పేసి అని చాలా బాగుంటుంది. వీడియోలో అయితే చెప్తాను నేను ఎందుకు అలా అన్నాను అని చెప్పేసి అని. సో ఇంకా ఏంటి అని అంటే అసలు ఎందుకు ఇంత రెడీ అయ్యాను ఏంటి ఇవన్నీ కూడా మాట్లాడేసుకుందాం. ఇంతకీ ఎక్కడికి వెళ్ళిపోతున్నా ఏంటి అని అనుకుంటున్నారా? సో ఇంత రెడీ అయిన తర్వాత ఆటోలో వెళ్ళాలి అని అంటే అబ్బా అనిపిస్తుంది అనమాట. బట్ తప్పదు, ఎందుకు అని అంటే అన్ని ఫంక్షన్స్కి కూడా హస్బెండ్తో వెళ్ళాలి అంటే మార్నింగ్ టైం అవ్వదు కాబట్టి లేడీస్ కొన్ని కవర్ చేయాల్సి ఉంటుంది కదా. సో అప్పుడనమాట ఇలా ఆటోలో వెళ్ళేటప్పుడు ఫస్ట్ ఆటోలో వెళ్ళేటప్పుడు ఆటో అయినా చాలా మంచి అయినా అడ్రస్ తెలియకపోయినా అడిగి మరీ నాకైతే అక్కడ వరకు హ్యాపీగా తీసుకెళ్లారు. అప్పుడు అదే ఆటో ఆయన్ని అబ్బా ఎంత మంచి ఆయన అని అనిపించింది అనమాట. బట్ తర్వాత ఏమైంది అనేది కూడా చెప్తాను మీకు, చూడండి వీడియోనైతే, ఓకేనా? సో ఇంతకీ నా అవుట్ఫిట్ ఎలా ఉంది, శారీ జ్యువెలరీ అంత ఫుల్ ట్రెడిషనల్ అనమాట. ఎందుకు అనంటే మనం ఒక ఫంక్షన్కి అటెండ్ అయ్యాము అని అంటే కంపల్సరీ ట్రెడిషనల్ దీంట్లో వెళ్ళాలి కదా. నాకైతే అసలు ఒక పక్క ఎండలు మండిపోతూ ఉన్నాయి, బట్ చీరలు కట్టుకొని నగలేసుకొని అబ్బా అప్పుడు అనిపిస్తూ ఉంటుంది అనమాట. అబ్బా అబ్బాయిలకే బెస్ట్ కదా, ఎప్పుడు ఒకటే డ్రెస్ కోడ్, హ్యాపీగా ఎక్కడ ఏ ట్రెడిషనల్లా ఫంక్షనా పార్టీయా ఏదైనా సరే ఇంకా అంతే అని చెప్పేసి అని. సో అలా అనమాట. మొత్తానికైతే ఇంకా తప్పదు కాబట్టి ఏంటో ఇలా రెడీ అవుతూ మళ్ళీ అలా అని రెడీ అవ్వాలి అని ఉంటుంది. మళ్ళీ అయితేనేమో ఇలా ఆటోలో అట్లా వెళ్ళేటప్పుడు అబ్బా చాలా ఇదిగా అనిపిస్తూ ఉంటుంది అనమాట. మొత్తానికైతే ఇంకా అలాగే ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళాను. ఇంకా మామూలుగా లేదు, ఎండ పిచ్చ పిచ్చగా ఉంది, బట్ తప్పదు కాబట్టి ఇంకా ఇలా సింపుల్గా ఒక క్రీమ్ అండ్ ఆరెంజ్ కాంబినేషన్తో ఉన్న గ్రే మిక్స్డ్ శారీ కట్టుకొని ఇలా అయితే నేను రెడీ అయ్యాను. నా డ్రెస్ ఎలా ఉంది ఏంటి అనేది అయితే నా కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి, ఓకేనా? నా ఫేవరెట్ కలర్ అయితే ఆల్వేస్ బ్లాక్ అనమాట. ఫస్ట్ బ్లాక్, దాని తర్వాత ఆరెంజ్ ఇష్టం నాకు, లైట్ ఆరెంజ్ అది కూడా. మరి మీ కలర్, మీ ఫేవరెట్ కలర్ ఏంటి? ఒకటేనా లేదు 2-3 ఉన్నా సరే నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేయండి, ఓకేనా? సో అది అనమాట. ఇంకా ఏంటి అని అంటే తర్వాత ఆబ్వియస్లీ ఎలా ఉంటుంది తెలుసా, ఒక్కసారి శారీ కట్టాము అని అంటే ఎస్పెషల్లీ నేనైతే మాత్రం ఒకసారి శారీ కడితే ఇన్ని పనులు పెట్టుకుంటాను తెలుసా. వీడియోస్ చేయాలి, ఇన్స్టాగ్రామ్ రీల్స్ చేయాలి, ఇవన్నీ పెట్టుకుంటాను అనమాట. ఎందుకంటే మనం ఎప్పుడుకో కడతాం కదా, అమావాస్యకి పున్నానికి కడతాం కాబట్టి దాన్ని అలా యూటిలైజ్ చేస్తూ ఉంటాను. సో అది అనమాట మ్యాటర్ అక్కడ. ఇంకొకటి ఏంటి అని అంటే ఇంకా అలాగా అక్కడి నుంచి యాక్చువల్లీ నేను ఏంటది ఫంక్షన్ ఏమో దగ్గరే, అలా వెళ్ళి వచ్చేసి ఒక ఎంతసేపు ఒక హాఫ్ అన్ అవర్ 1 అవర్ కూడా ఫంక్షన్‌లో లేనేమో. అయినా సరే అప్పుడు అనిపించింది, అబ్బా! 1 అవర్ కోసం ఇంత కష్టపడాల్సి వచ్చిందా, ఇంత బయలుదేరాల్సి వచ్చిందా అని చెప్పేసి అని. సో ఇంకా అలా అయిపోయింది. ఫంక్షన్ నుంచి వచ్చేసిన తర్వాత మళ్ళీ కొన్ని చిన్న చిన్న, మనం చీర కట్టాము, చీర పాడైపోతుంది ఇలా ఏం ఉండదు నాకైతే. నేను అంత చాలామంది వస్తువులకి ఎంత ప్రయారిటీ ఇస్తారో, నేనైతే అలా ఏం కాదు. నాకు ఆ టైంకి ఆకలేసింది, నాకు ఆ టైంకి తినాలని ఉంది, అంతే నేను తినేస్తాను. అంతేకాని నేను చీర కట్టుకున్నాను, అమ్మో పట్టు చీర ఏమైపోతుందో ఏంటో అంత హర్రీ బరీ మనిషినైతే కాదు. బట్ పడకుండా మంచిగా ఉండేటట్టు మేనేజ్ చేసుకుంటా అనమాట. సో అది మ్యాటర్ అక్కడ. ఇక్కడైతే నేను ఇంకా ఫంక్షన్కి అయితే రెడీ అయిపోయాను, ఆటోలో వెళ్తూ ఉన్నా. ఇంకా అక్కడి నుంచి ఏంటి అని అంటే ఒక ఆటో, నిజంగా అదే చెప్పాను కదా, ఒక ఆటో ఆయనేమో మంచిగా తీసుకెళ్లారు. మంచిగా అడ్రస్ తెలియకపోయినా అంతా నెతికి మరీ నాకు తీసుకొని వెళ్ళారు. అదే రిటర్న్ వచ్చే ఆటో ఆయన అయితే అసలు ఏంటి అసలు నాకు అర్థం కాలేదనమాట. I mean అంటే చాలా దగ్గర, నేను 5 రూపీస్ ఏమో అనుకున్నాను. చాలా ఇయర్స్ అయింది ఆటో ఎక్కి. అందువల్ల అని చెప్పేసి 5 రూపీస్ ఏమో అనుకోనంటే, ఏంటమ్మా ఇంకా ఏ కాలంలో ఉన్నావమ్మా అని అంటున్నారనమాట. అయ్యో నాకు తెలియదండి, అందుకే కదా అడిగాను, దానికెందుకు అలా అయిపోతున్నారు అని చెప్పేసి మళ్ళీ చెప్పాను. సో అలా ఉంటుందన్నమాట మన ఇది. ఒకే ఆట ఆయన్ని ఆడవాళ్ళ బుద్ధులు ఎలా ఉంటాయో తెలుసా, మనకి ఏదైనా మంచి హెల్ప్ చేశారనుకో వెంటనే అబ్బా ఆట ఆయన ఎంత మంచి ఆయన అంటాం. అదే ఇది అయింది అనగానే వెంటనే ఛీ ఏంటి ఇలా చేశారు అలా చేశారు ఏంటి మరి ఇంతలా మాట్లాడడం ఏంటి ఇది అది అలా ఉంటుంది. కానీ మగవాళ్ళు అలా కాదు, ఆలోచించి మాట్లాడుతూ ఉంటారు. కానీ ఆడవాళ్ళు కొంచెం ఈజీగా మాటలు ఇది చేస్తూ ఉంటారు. ఆ విషయంలో అయితే నేను ఒప్పుకుంటా. అది అనమాట. ఇంకా అయితే ఇంతకీ ఎక్కడికి వెళ్తున్నాను ఏంటి అనుకున్నారు కదా, ఫంక్షన్ అని చెప్పాను కదా. ఏం ఫంక్షన్ అంటే యాక్చువల్లీ పెళ్ళి అనమాట. బట్ పెళ్ళి అయితే కాదు, పెళ్ళి కూతురు చేయటం. సో దానికే వెళ్తున్నా అనమాట. రాట, పెళ్ళి కూతురు చేయటం ఇవి ఉంటాయి కదా మెయిన్ బిఫోర్ మ్యారేజ్ థింగ్స్, దానికోసం అయితే వెళ్తున్నా అనమాట. అందుకనే సింగిల్గా ఒక్కదాన్నే వెళ్తున్నా, మార్నింగ్ కాబట్టి. సో అలా అని చెప్పేసి ఎండ మామూలుగా లేదు, పట్టపగల వెన్నెల కనిపించింది అనమాట నాకైతే చక్కగా. ఇంకా అలా వెళ్తూ ఉన్న తర్వాత ఇంకా అక్కడి నుంచి ఇంకా ఫంక్షన్ ఏంటి దీనికైతే వచ్చేసాము. వచ్చేసిన తర్వాత ఇంకా అక్కడ చిన్న చిన్న క్లిప్స్ అయితే తీసుకొని, చెప్పాను కదా మంచిగా రెడీ అయ్యేటప్పుడే మంచిగా చేయాలి అనిపిస్తూ ఉంటుంది కదా, మళ్ళీ తర్వాత ఆ ఛాన్స్ వస్తుందో రాదో అలా అని చెప్పేసి అని. సో అలా అనమాట. ఇంకా ఇంతకీ ఏంటి అని అంటే నాకైతే చాలా ఏమంటారు, ఎంత ట్రెడిషనల్ అయినా లైట్గా రెడీ అవ్వడం అంటే నాకు చాలా చాలా ఇష్టం. బట్ మనం కొన్నిటికి మాత్రం వెళ్ళేటప్పుడు ఎలా అంటారు తెలుసా, పలానా వాళ్ళ కోడలు ఇలా ఉండాలి, పలానా వాళ్ళ కోడలు అలా అని చూపించుకుంటారు. చాలామంది అది యాక్సెప్ట్ చేయాలి, ఒప్పుకోవాల్సిందే. Because మనకి మనం ఈ చిరాకులో ఉన్నాము, ఇది ఉంది, ఎండ ఉంది అలా అని కాదు, వేసుకొని వెళ్ళాలి కంపల్సరీ అనమాట. సో అలా ఉంటాయి కొన్ని థింగ్స్ అయితే మాత్రం లేడీస్కి తప్పదు ఇంకా. సో ఇంకా అలా ఫంక్షన్ నుంచి అయిపోయిన తర్వాత ఇంటికి వచ్చేసాక కొన్ని రీల్స్ చేశాను. ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్లో అయితే పోస్ట్ చేసేసాను, అవి చూడండి. ఇంకా మంచి మంచి రీల్స్ కూడా పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇన్స్టాగ్రామ్ ఐడి కూడా నాది ismart durga vlogs అని ఉంటుంది. ఇంకా ఎవరైనా ఫాలో కాకపోతే అక్కడికి వెళ్ళి ఫాలో అవ్వండి, ఓకేనా. ఇంకా నాకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా యూట్యూబ్ ఇంకా ఎలాంటి రిలేటెడ్ డౌట్స్ ఏమున్నా సరే మీరు నాకు కాల్ మీ ఫర్ యాప్ ద్వారా కాంటాక్ట్ చేయొచ్చు అనమాట. అక్కడ నా ఐడి ఏముంటుందంటే సేమ్ ismart durga vlogs అనే ఉంటుంది. సో ఇది అనమాట. యాక్చువల్లీ నేను మీరు అబ్జర్వ్ చేసి ఉన్నారా లేదో నాకు తెలియదు, కానీ ముందు మీకు కొన్ని దీంట్లో పాపిడి చైన్ ఉండదు, తర్వాత పాపిడి చైన్ అంటే నేను బయటికి వెళ్ళేటప్పుడు పాపిడి చైన్ అయితే పెట్టుకోలేదు, మరీ హెవీగా ఉంటుంది అని చెప్పేసి అని ఇంటికి వచ్చిన తర్వాత పెట్టుకున్నాను అనమాట. అదేంటి అలా అని అనుకోవచ్చు మీరు. ఇంటికి వచ్చాక చక్కగా రీల్స్ చేసుకోవచ్చు కదా మంచిగా అని చెప్పేసి అలానే రెడీ అయ్యి ఉన్నానని. అప్పటికే ఫుల్ స్వెట్ వచ్చేసి ఎలా అంటే అలా ఉంది, ఓపిక లేదు. బట్ తప్పదు ఇంకా, మళ్ళీ ఇంకా శారీ ఎప్పుడు కడతాను అని చెప్పి ఇంకా చక్కగా మంచిగా రీల్స్ అయితే చేసేసుకున్నా. ఇక్కడ మనం ఎక్కడికైనా వెళ్తే వాళ్ళకి ఎంత పెట్టి మనం గిఫ్ట్ చేసినా ఏం చేసినా సరే ఆడవాళ్ళ బుద్ధి ఎలా ఉంటుంది తెలుసా, మనకు ఒక గిఫ్ట్, చిన్న గిఫ్ట్ వస్తేనే ఎంతో హ్యాపీగా ఫీల్ అవుతాం. ఏదైనా ఒక షాపింగ్ మాల్లో దీంతో పాటు ఇది ఫ్రీ అని అన్నాడు అనుకో, ఎగేసుకుంటూ వెళ్ళిపోతాం అనమాట. బట్ ఇక్కడ అలాంటిది ఒక సిల్వర్ బౌలు ప్లస్ స్పూన్ అనమాట. చాలా క్యూట్ ఉంది, చాలా వెయిట్ ఉంది, చాలా చాలా బాగుంది. నాకైతే సూపర్ డూపర్ నచ్చేసింది. ఇంకా అదైతే తీసుకొని ఇంకా అలా గిఫ్ట్ ప్యాకింగ్ అది ఇచ్చారు. అన్నీ పెడతారు కదా, ఫ్రూట్స్, స్వీట్, ఇంకా గిఫ్ట్ ఆర్టికల్ ఇవన్నీ పెట్టారనమాట. అదే చూపిస్తున్నా మీకు. మనం రాగానే అదొక ఎక్సైట్మెంట్ ఉంటుంది కదా, ఎంత తొందరగా ఓపెన్ చేసి ఏమిచ్చారా ఏమిచ్చారా చూసేయాలి అని చెప్పేసి. వన్స్ చూసిన తర్వాత అమ్మాయ అని చెప్పి అనిపిస్తుంది. ఆడవాళ్ళ బుద్ధి అలా ఉంటుంది. ఇంకా చూసేసిన తర్వాత పక్కన పెట్టేసాం అనమాట. సో ఇది ఈరోజు వీడియో. మీకు కనుక నచ్చినట్లయితే డెఫినెట్లీ లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంతకీ నా శారీ ఎలా ఉంది, నా లుక్ ఎలా ఉంది, ఏంటి అనేది కూడా నాకు కమెంట్ బాక్స్లో అయితే కమెంట్ చేసేయండి. సో ఇది అనమాట ఈరోజు వీడియో. ఇంకా ఎలాంటి వీడియోస్ కావాలి, ఇంకా మంచి మంచి వీడియోస్తో అయితే మీ ముందుకైతే వచ్చేస్తాను. వీడియోస్ అయితే కొంచెం పోస్ట్ లేట్ అవుతున్నాయి, అస్సలు టైం సరిపోవట్లేదు అనమాట. అందువల్లే అని చెప్పేసి కొంచెం లేట్ నైట్ అయినా నేను పోస్ట్ చేయాలనే అనుకుంటున్నాను. ఎందుకంటే మార్నింగ్ టైం నాకు అస్సలు కుదరట్లేదు, ఏదో ఒక హడావిడి ఏదో ఒకటి ఉంటుంది, లేకపోతే ఎండల వల్ల చిరాకు చిరాకుగా ఉండి ఏమీ చేయాలనిపించడం లేదు. సో అందుకని చెప్పేసి ఇంకా మరిన్ని మంచి వీడియోస్ అయితే మీ ముందుకు వచ్చేస్తే దానికన్నా ముందు మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి.